సార్ ఒక విషయం, ఈరోజు మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు మన కల్నల్ సంతోష్ బాబు గారి ఇంటికి వెళ్ళి 5 కోట్ల రూపాయలు మనీతో పాటు సో వాళ్ళ సతీమణి గారికి సంతోషి గారికి డిప్యూటీ కలెక్టర్ పోస్టు, అలాగే హైదరాబాద్లో ఒక ఫ్లాట్ ఇస్తున్నారు. సో దానికి మీరు వెంటనే రెస్పాండ్ అయ్యి మన ఇండియాలోనే the most best CM ఈరోజు మా ఆర్మీ వాళ్ళకి ఇలా చేస్తున్నందుకు చాలా ప్రౌడ్గా ఫీల్ అయిన హ్యాపీగా మీరు రెస్పాండ్ అయ్యి చెప్పడం జరిగింది.
అవును,
సో ఎందుకు అంత సంతోషం కలిగింది? ఇంతకుముందు ఎవరికి అలాంటి ఆదరణ కలగలేదా జవాన్లకి?
జవాన్లకి కలగలేదని కాదు, జవాన్లు కలుగుతూనే ఉంది. కానీ చాలా ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఒక కర్నల్, ఒక కమాండింగ్ ఆఫీసర్, ఒక బెటాలియన్కి టైగర్, అది కూడా మన తెలుగు సూర్యాపేట టైగర్.
Yes. Yeah. Yes.
అది మనకి చాలా గొప్ప విషయం, గర్వించాల్సిన విషయం.
Yes. Okay.
ఎందుకంటే సోల్జర్స్గా ఎంతోమంది సెలెక్ట్ అవుతుంటారు, వాళ్ళు రియల్ హీరోస్. ఒక సోల్జర్ అది ఏ పోస్టు ఏ ర్యాంక్ అనేది కాదు, ఆ యూనిఫామ్ వేసుకున్న వాళ్ళల్లా ప్రతి హీరోలే వాళ్ళు. అలాంటి 1000 సోల్జర్స్కి ఒకే ఒక కమాండింగ్ ఆఫీసర్.
Okay.
Commanding officer అంటే నాయకుడు, ముందు నిలబడి వారికైనా దేనికైనా ముందు నిలబడే ఆయన చెప్పిన విధానంగా ఫాలో అవ్వాలి ప్రతి ఒక్కళ్ళు.
Yes.
అక్కడ నిలబడి ఆ రకంగా యుద్ధం చేసి ప్రాక్టికల్ రైఫిల్స్ లేకుండా వాళ్ళు ఇనప రాడ్లతో కూడా కొట్టినా కూడా దాన్ని ఎదిరించి 43 మంది చైనా జవాన్లని మనం మట్టి కరిపించి చివరి శ్వాస దాకా దేశం కోసం పోరాడిన వ్యక్తికి మన చీఫ్ మినిస్టర్ గారు గుర్తించి అది చేయడం అనేది చాలా గొప్ప విషయం. అది మన తెలుగు రాష్ట్రంలోనే మన ఆల్ ఓవర్ ఇండియాలోనే ఎక్కడా లేని విధంగా వాళ్ళ అంటే పోయిన మనిషిని సోల్జర్ తిరిగి తీసుకురాలేం, కానీ వాళ్ళ భార్యకి నేనున్నాను చీఫ్ మినిస్టర్గా, సైనికులకి నేను ఎప్పుడూ ఉన్నాను అండగా అని చెప్పని డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ ఇవ్వడం, అలాగే 5 కోట్ల రూపాయలు ఇవ్వటం, హకీంపేట పేటలో ఒక 500 సోల్జర్ అది ఇవ్వటం, 500 గజాలు ఫ్లాటు, ఇవి నేనున్నాను మీకు సపోర్టింగ్గా, ఏం ప్రాబ్లం లేదని చెప్పడం అనేది చాలా గొప్ప విషయం.
Yes sir. Yes. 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 Yeah. Yeah. Yes.
అలాగే 20 మంది సోల్జర్స్ పక్క రాష్ట్రాల్లో సోల్జర్స్కి కూడా 10-10 లక్షలు కూడా అవార్డు ప్రకటించడం అనేది ఇలాంటి చీఫ్ మినిస్టర్స్ ప్రతి రాష్ట్రంలో ఉండాలి.
Yes. Yes.
అలాగే 4 సంవత్సరాల క్రితమే మన చీఫ్ మినిస్టర్ గారు సేనా మెడల్ సాధించిన భారత సైనికుల దళాల్లో ఎవరికైనా 2 కోట్ల రూపాయలు అని చెప్పని ఏ రాష్ట్రంలో లేని విధంగా ఓపెన్గా ప్రకటించడం జరిగింది. ఎక్కువగా దేశంకి సేవ చేసే వాళ్ళల్లో రాజస్థాన్, హర్యానా, పంజాబ్ ముందంజలో ఉంది.
Yes.
అలాంటి చోటే సేనా మెడల్ కోసం 75 లక్షలు రివార్డు పెట్టడం జరిగింది. అక్కడ సేనా మెడల్ వాళ్ళన్నింటిని బీట్ చేసి 2 crores అని అఫీషియల్గా చెప్పడం చాలా గొప్ప విషయం.
Yes. Yes.
అందుకని మన రెండు రాష్ట్రాల చీఫ్ మినిస్టర్స్ గురించి నేను చాలా గొప్పగా చెప్తాను.
సూపర్ సార్, నిజంగా చాలా గ్రేట్. నిజంగా వెంటనే వీళ్ళంటే వాళ్ళకు ఒక భరోసా మనం ఇచ్చినట్టు.
ఎస్,
Yeah, right sir. Sir ఇప్పుడు సోల్జర్ సంబంధించినటువంటి ఎప్పుడైతే కనుక దేశం కోసం ఇలా ప్రాణాలు అర్పిస్తారో జనాలు మీపై విపరీతమైనటువంటి స్టేటస్లు కానివ్వండి, మీ గురించి గొప్పగా మాట్లాడడం కానివ్వండి, మీ గురించి చాలా గౌరవంగా రెస్పెక్ట్, ఇవన్నీ చూస్తున్నప్పుడు మీకు ఎలా ఫీల్ అవుతారు సార్ మీరు?
ఈ రెస్పెక్ట్ అనేది ఇవన్నీ సోషల్ మీడియా అన్నీ ఇప్పుడు వచ్చినవి ఇవి. యాక్చువల్ నేను ఈ హ్యాపీనెస్ నేను ఎప్పుడైతే దేశం కోసం సర్వీస్ చేసి సెలెక్ట్ అయ్యి వెళ్ళానో చిన్న వయసులో, చిన్న వయసులో సర్వీస్కి వెళ్ళిన వెంటనే కార్గిల్ ఓపీ విజయ్లో నేను పార్టిసిపేషన్ చేసినప్పుడే ఇంతకంటే పెద్ద రెస్పెక్ట్ నాకు వచ్చేసింది. నేను పుట్టానంటే ఇంక దేశం కోసం ప్రొటెక్ట్ చేస్తున్నాను. మన దేశంలో ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ అక్కడ రిలాక్స్గా ఉండగలుగుతున్నారు, హీరోల్లాగా ఉండగలుగుతున్నారు, ప్రతి ఒక్కళ్ళు జాబ్స్ చేయగలుగుతున్నారు, హ్యాపీగా పంటలు పండించగలుగుతున్నారు, అలాగే వాళ్ళు హ్యాపీగా నిద్రపోతున్నారు. వీళ్ళందరి కోసం నేను ఒక రెస్పాన్సిబుల్గా నాలాగా ఎంతోమంది సైనికులు దేశం కోసం సేవ చేస్తున్నారు అన్నప్పుడు అప్పుడే రియల్ హీరో అనే ఫీలింగ్ వచ్చేసింది.
ఎస్.
ఇప్పుడు అనేది వీళ్ళు ఇవన్నీ టెక్నాలజీ ఇప్పుడు వచ్చినవి వాళ్ళు చూస్తున్నారు, Youth అందరూ చూస్తున్నారు, వాళ్ళందరూ ఓకే మాటలు వాళ్ళకి రీచ్ అవుతున్నాయి, మంచిగా అనిపిస్తుంది, respond అవుతున్నారు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
టెక్నాలజీ పెరిగిన తర్వాత. Yeah, right. Yes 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 yeah, చాలా సంతోషం. సో ఖచ్చితంగా యువతలో మార్పు అనేది ఖచ్చితంగా వస్తుందంటారా? దేశం కోసం దేశభక్తి పెరుగుతుందంటారా, తగ్గుతుందంటున్నారా?
దేశభక్తి పెరుగుతుంది, రోజు రోజుకి దేశభక్తి పెరుగుతుంది.
Yes.
ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు అసలు అయిన హీరోస్ ఎవరు, రియల్ హీరోస్ ఎవరు అని ఈజీగా తెలుసుకోగలుగుతున్నారు.
Super.
ఇంతకుముందు ఈ యాప్స్, ఈ అప్లికేషన్స్ ఇవన్నీ లేవు. అప్పట్లో ప్రజల్లోకి ప్రతి ఒక్కళ్ళకి వెళ్ళి వాళ్ళకి మోటివేషన్ చేయడం అనేది పాసిబిలిటీ ఉండేది కాదు.
Yes
ఎందుకంటే మిగతా హెవీ పర్సనాలిటీస్ ఉన్న వాళ్ళు, సెలబ్రిటీస్ వీళ్ళందరూ ఎక్కువ టీవీ ఛానల్స్లో వాళ్లే కనబడతారు.
yes
కానీ ఒక జవానుకి జరిగిన అన్యాయం గురించి ఏ టీవీ ఛానల్స్లో చూపించడం అయితే మనం చూడలేదు.
yeah yes
కానీ ఈ చోటు చిన్న చిన్న ఏదైతే ఉన్నాయో వాళ్ళకున్న కళని, వాళ్ళకున్న టాలెంట్ని ప్రూవ్ చేసుకోగలుగుతున్నారు.
yes
అలాగే సోల్జర్స్ బోర్డర్స్లో ఎంతో డిఫికల్టీస్ ఫేస్ చేస్తూ కూడా ఏదో కొంచెం టైం దొరికినప్పుడు వీటిల్లో ఒక 2-3 పాటలు డ్యూట్ చేసుకుని వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
yes yes sir.
ఇది జవాన్లకైతే చాలా హ్యాపీ విషయం.
అవును. Yes sir.
ఆ జవాన్లను చూసి ప్రతి ఒక్కళ్ళు ఇన్స్పైర్ అవుతున్నారు. అంటే జవాన్లు ఇప్పుడు నాతో పాటే ఉన్నట్టుగా పబ్లిక్ రియాక్ట్ అవుతున్నారు ఈ సోషల్ మీడియాస్ వలన.
Yes
అలాగే ప్రతి ఒక్కళ్ళ దేశభక్తి అనేది రోజు రోజుకి పెరుగుతుంది.
yes
ఏం జరిగినా ఇన్సిడెంట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ప్రతి ఒక్కళ్ళు చేరుకోగలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క స్టూడెంట్, భారతీయుడైన ప్రతి ఒక్కళ్ళు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు, లేడీస్ అని ఎటువంటి సంబంధం లేకుండా అందరు దేశం కోసం రియాక్ట్ అవుతున్నారు.
yes sir. Yes. అవును.
ఇది చాలా హ్యాపీ విషయం, చాలా గొప్ప విషయం.
Yes sir. Yes sir.
మన భారతీయులం అయినందుకు మన కులాల మతాలు లేకుండా 3 రంగుల జెండా, పింగళి వెంకయ్య గారు తయారు చేసిన జెండాకి అసలు మీనింగ్ ఏందనేది ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ మైండ్లో నాటుకుపోయింది.
Yes.
ఇది చాలా గొప్ప విషయం. దాంతోపాటు టీఓడి అనేది ప్రతి ఒక్కరికి మోడీ గారు పెట్టిన అది చాలా ఇంకా గొప్ప విషయం.
Yeah.
చాలా మందికి ఏజ్ క్రాస్ అయిపోయి నేను సర్వీస్ చేయలేనేమో దేశానికని వాళ్ళు చెప్పిన వాళ్ళకి ఏజ్ ఎక్కువ ఇచ్చి మీరు కూడా దేశానికి సర్వీస్ చేయొచ్చు అని ఎంకరేజ్ చేసే గవర్నమెంట్ మనకు ఉండడం చాలా గొప్ప విషయం.
Yes sir. Yes sir. ఇలాగ మీ ఫొటోస్ని అంటే లైక్ కొన్ని ఫొటోస్ ఉంటాయి ఆర్మీ, కొన్ని పిక్చర్స్ ఉంటాయి హార్ట్ టచ్ అయ్యే ఫొటోస్. ఆ మంచులోనే మీరు అలా పడుకుని పోవడం, అక్కడ స్పేస్ లేక అక్కడ ఒక త్వరలో పడుకుని పోవడం, మీ ఒంటి నిండా గాయాలైనా సరే కనుక అక్కడ కొంచెం ఆ వాటర్ లేకపోతే అక్కడ చెడ్డ వాటర్నే తాగడం, ఆ ఫుడ్ అంతా పాడైపోయిన అదే తినడం, ఈ పిక్చర్స్ అన్ని చూసినప్పుడు నిజంగా మీ మీద రియల్ హీరోగా అనిపించి చాలామంది షేర్ చేస్తూ చాలా వేగంగా సోషల్ నెట్వర్క్లో వైరల్ చేస్తుంటారు. అంత హార్డ్ వర్క్, అంత డెడికేషన్ కేవలం ఆర్మీలో మాత్రమే దేశభక్తి ఉండడం గల కారణం.
ఆర్మీలో అని కాదు, ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్, అలాగే మన Paramilitary force అందరూ ఒకటే.
Yeah! Yes. ఆ!
కాకపోతే అక్కడ రియల్ ఫ్యాక్ట్, అక్కడ మీడియాని ఇన్వాల్వ్ చేయరు.
Yeah! Yes.
వాళ్ళు పడే కష్టాలు, ఒక్కసారి వాళ్ళు పెట్రోలింగ్ కానీ వెళ్తే 2 days before వాళ్ళు తీసుకుని వెళ్ళిపోవాల్సి ఉంటుంది రేషన్.
Yes sir. ఆ! ఆ! హ్మ్.
అది చెడిపోయినా కూడా మనకి ఇంకా వేరే ఆప్షన్ లేదు కాబట్టి తినాలి.
అవును. అవును సార్.
అక్కడ మన శానిటైజర్లు వేసుకొని క్లీన్ చేసుకునే ఛాన్స్ కూడా ఉండదు మన సోల్జర్స్కి.
అవును సార్. అవును సార్.
వాళ్ళు ఈ కరోనా వైరస్కి భయపడేది కాదు, అక్కడ దేశం రక్షించడంలోనే ముఖ్యంగా ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఒక చిన్న లాజిక్ చెప్పాలంటే, కరోనా వైరస్ అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ గవర్నమెంట్ చెప్పింది ఇంట్లో ఉండండి, బయటికి రావద్దు అని చెప్పి చెప్పడం జరిగింది.
హ్మ్.
అయినా మనం ఉన్నాము, సపోర్ట్ చేస్తున్నాం, అయినా కూడా తగ్గటం లేదు.
Yes sir.
కానీ సోల్జర్స్ పరిస్థితి ఏంటి? వాళ్ళు లీవ్స్కి కూడా వెళ్ళరు, వాళ్ళకి కరోనా వస్తుందని భయం ఉంటుంది.
హ్మ్.
కానీ ఆ భయాన్ని పక్కకు నెట్టి దేశం కోసం పోరాడి ఆ చైనా ఎక్కడి నుంచి అయితే కరోనా వచ్చిందో వాళ్ళతోనే చేతులతో చెయ్యి గొడవపడి 43 మందిని రైఫిల్స్ లేకుండా టచ్ చేస్తూ చేశారంటే, వాళ్ళని టచ్ చేస్తేనే కరోనా వచ్చిందనే భయంతో ఉన్నా కూడా దేశం రక్షించుకోవడం వాళ్ళతోటే ఫైట్ చేశారంటే ఇంకా సోల్జర్స్కి ఘనత మనం మాటల్లో చెప్పలేము.
అవును. అవును sir. Yes sir. Yes sir.
ఎటువంటి మీడియా కూడా ఆ బోర్డర్స్లో వెళ్ళేది అవకాశం లేదు. కాబట్టి Real heroes ఏంటనేది పబ్లిక్కి మన సోషల్ మీడియా త్రూ ప్రతి ఒక్కళ్ళకి తెలుస్తుంది.
Yes sir.
ఇది ప్రతి ఒక్కళ్ళ మైండ్లో ఉండాలి. దేశం కోసం సర్వీస్ చేయడానికి ఇంకా ఎంతో మంది యువకులు బయటికి రావాలి.
Yes.
మన మోడీ గవర్నమెంట్ లేడీస్కి కూడా ఆపర్చునిటీ ఇచ్చారు లాస్ట్ ఇయర్ నుంచి.
హ్మ్.
ఇది ఆడ పిల్లలు ఎంతమంది అయితే దేశం కోసం సేవ చేయాలనుకునే వాళ్ళు, వాళ్ళకు కూడా చాలా గొప్ప విషయం ఇది.
Yes sir. ఇప్పుడు చైనా అనే అంశం మీద అంటే మీరు ఒక సోల్జర్ లాగే కాకుండా సామాజికంగా అద్భుతమైనటువంటి నాలెడ్జ్ ఉన్న పర్సన్‌గా నేను మీ టిక్‌టాక్ వీడియోలో చూసా.
ఎస్,
ఇప్పుడు ఈ సంబంధించి ఏదైతే గనక చైనా మన దేశం మీద దాడి చేసిన తర్వాత కొంతమంది మన ఇండియన్స్ చైనా యాప్స్‌ని కానివ్వండి, చైనా వాటిని బ్యాన్ చేయాలి. చేస్తే అప్పుడు వాళ్ళకి ఇన్‌కమింగ్ తగ్గిపోతుందని చెప్పేసి ఒక ఇదితోటి వాళ్ళ మీద కోపంతోటి కొన్ని రాష్ట్రాల్లో అయితే కొన్ని వస్తువులు చైనా వస్తువులు కూడా పగలగొట్టినటువంటి సంఘటనలు మనం సోషల్ నెట్వర్క్‌లో చూసాం.
అవును,
ఇది కరెక్టా? రాంగా? యాప్స్ వాడకపోతే ఖచ్చితంగా చైనా అనేది దిగజారిపోతుందా? ఇది దేశం మీద ఇలా చేస్తే మనకు గౌరవం ఉన్నట్టా లేదా? ఏమంటారు దీనిపై మీరు?
దీని గురించి మనకు రీసెంట్ నిన్ననే చూడటం జరిగింది. నేషనల్ ప్రెస్ బ్యూరో అఫీషియల్గా ఒక చెప్పడం జరిగింది, ఇది అంతా జస్ట్ కల్పితం మాత్రమే.
హ్మ్. హ్మ్. యెస్. ఓకే.
దీనివలన మీకు ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేయడం అది మన చేతిలో లేదు.
హ్మ్.
మీరు యాప్స్ని అన్ఇన్స్టాల్ చేయడం వలన చైనాకి ఏదో వాళ్ళకి వచ్చే ఇన్కమ్ తగ్గిపోతుందని, ప్రొడక్ట్స్ మనం అసలు ఫస్ట్ ఇలాంటివి ఏదైనా చేయాలంటే గవర్నమెంట్ డిసిజన్ తీసుకుంటుంది.
ప్రొడక్ట్స్ కూడా. హ్మ్.
వాళ్ళు అక్కడ నుంచి మనకి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ రావడం ఆపేస్తారు.
హ్మ్.
మనం ఒక 100 మెంబర్స్ ఇన్స్టాల్ అన్ఇన్స్టాల్ చేయడం వలన, చైనా ప్రొడక్ట్స్ వాడకపోవడం వలన మనకి చైనాకి ఎటువంటి నష్టం లేదు. ఇంకొకటి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం ఒక ఫోన్ వాడుతున్నాం అంటే వివో కానీ ఇంకేదైనా కానీ ప్రతి ఒక్కటి చైనా ప్రొడక్ట్సే.
ఒప్పో. యెస్.
ఆపితే మొత్తం ఆపాలి, అది మోపడం అంత ఈజీ కూడా కాదు.
హ్మ్.
ఈరోజు ఏదో కోపంలో మనకి జవాన్ల మీద దాడి చేశారంటే ప్రతి ఒక్క జవాన్ దానికి ఇది ఉంటారు.
హ్మ్.
అలాగే దేశం మొత్తం చూస్తుంది ఏం జరుగుతుందని. సైనికులు అంత వీక్ అయితే కాదు, మన జవాన్లు అంటే అది రెగ్యులర్గా దేశం కోసం పోరాడే వాళ్ళు ప్రాణాలు పోతాయని తెగించి కూడా దేశం కోసం సేవ చేయడానికి వెళ్తారు. అలాంటప్పుడు ప్రాణాలను లెక్క చేయరు.
మొన్న 20 మంది జరిగిన దానికి, అంతకుముందు పుల్వామాలో జరిగిన దానికి, ఈ మధ్యలో ఎన్నో జవాన్లు ఎంతో మంది అమరులు అవుతుంటారు.
Yes.
ఈ రోజు కూడా మార్నింగ్ ఒక జవాన్ అమరుడయ్యాడు. ఇలాంటివి రెగ్యులర్గా దేశం కోసం ప్రాణత్యాగం అంటే it's not a easy, అది చాలా ఒక రెస్పాన్సిబుల్ ప్లేస్.
Yes.
ఈ ప్రొడక్ట్స్ కానీ ఈ చైనా ఐటమ్స్ కానీ యాప్స్ ఆపడం అనేది ఇదైతే కరెక్ట్గా, దానివల్ల ఎటువంటి నష్టం లేదు.
ఓకే.
గవర్నమెంట్ ఏదైనా చేయాలనుకుంటే అది అఫీషియల్గా అక్కడే ఏదైతే ఉంటాయో మనకి ప్లే స్టోర్స్ వీటిలో స్టాప్ చేస్తే సరిపోతుంది. మనకు మనం ఇన్స్టాల్ చేయడం వలన దానికి ఇది చాలా
ఓకే. ఇది మాకున్న దేశభక్తి, అందుకే మేము ఇలా చేస్తున్నాం అంటారు. దానిపై మీ అభిప్రాయం?
దేశభక్తి అంటే జవాన్లు అక్కడ చేసేవాళ్ళు, <clears throat> జవాన్లు అక్కడ దేశం కోసం ప్రాణత్యాగం చేసేవాళ్ళు. అలాగే ఇక్కడ నుంచి ప్రతి ఒక్క పౌరుడు యూత్ ఇన్స్పిరేషనల్ చాలా మందిని చూసి దేశ సేవ చెయ్యాలి, అది మంచి అభిప్రాయమే. వాళ్ళకున్న ఉడుకు రక్తం అది.
ఎస్.
మేము ఏదైనా చెయ్యాలి, మేము వెళ్ళి ఇప్పుడు బోర్డర్లో చేయలేము, కానీ వాళ్ళకి యాప్స్ ఇట్లాంటివి ఏదైనా మనం చేసేద్దాం అని ఒక జస్ట్ చిన్న టిక్టాక్ కానీ హలో యాప్తే కాదు, మీకున్న ఫోన్స్ కూడా పగలగొట్టేయాలి.
ఎస్.
నాకు తెలిసి ఒక్క ఫోన్ కూడా ఎవరు పగలగొట్టినైతే ఏ వైరల్ అవ్వలేదు.
లేదు. యాహ్!
అంటే చైనాకి మనం అగైనెస్ట్గా ఉన్నామంటే ఇంకా అక్కడ మనం డబ్బు గురించి ఆలోచించకూడదు.
ఇంట్లో వస్తువులు పగలగొట్టేవారు. ఆ!
యాప్స్ అంటే అది అన్ఇన్స్టాల్ చేస్తే free of cost.
ఆ!
Same China phone ఒకటి వివో కానీ ఓపో కానీ ఒకటి పగలగొట్టి వీడియో వైరల్ చేయమని చెప్పండి, అట్లా మనం చేయలేము.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ప్రతి ఒక్క ఈవెన్ 1 రూపీ కూడా చాలా ఇంపార్టెంట్. మనకి గవర్నమెంట్ ఇక్కడ అలో చేసింది కాబట్టి మనం వాటిని పర్చేస్ చేస్తున్నాం, గవర్నమెంట్ యాప్స్ ఇస్తున్నారు కాబట్టి మనం వాటిని చేస్తున్నాం. ఇంకో విషయము, ఇలాంటి సోషల్ మీడియాలో వాటి యాప్స్ ఉండడం వల్ల జవాన్ల గురించి ప్రతి ఒక్కటి మేము షేర్ చేయగలుగుతున్నాం ఈజీగా.
Yes. Correct. Yes. Correct.
ఒక సోల్జర్ లక్ష్మణ్కి జరిగిన అన్యాయానికి, వార్లో జరిగిన సోల్జర్స్కి, ఇలా ఎవరెవరి గురించి ఈజీ వేలో సోషల్ మీడియా దాకా మనం తీసుకురాగలుగుతున్నాం.
Okay. అవును.
అది ఒక రకంగా నాకు చెప్తే చాలా బెస్ట్ ఆపర్చునిటీ.
Yes.
దీనికంటే మంచి అప్డేట్స్, దీనికంటే యూనిక్ టెక్నాలజీ ఉన్న యాప్స్ మన ఇండియా వరల్డ్లో ఫేమస్ నాలెడ్జ్లో ఉన్న ఇంజనీర్స్ చాలామంది ఉన్నారు, పక్క దేశాల్లో వెళ్ళి జాబ్స్ చేస్తున్నారు.
Yes. Okay.
అది మన ఇండియాలోనే ఉండి మన ఇండియాకి సంబంధించిన యాప్స్ తయారు చేసి ఆ యాప్స్లో మనం దీనికంటే టెక్నాలజీ ఉంటే మనం డెఫినెట్గా యూజ్ చేస్తాం.
హ్మ్. యెస్.
ఈ యాప్స్ కంటే ఎక్కువ టెక్నాలజీ ఉన్నది వాడతాం మనం.
యెస్.
దీని గురించి అయితే ఎటువంటి నష్టం లేదు నాకు తెలిసినంత వరకు.
లేదండి. ఓకే.
దీనికి యుద్ధానికి సంబంధం కూడా లేదు.
లేదు. ఓకే. రైట్ సార్. చాలా బాగా చెప్పారు. అద్భుతంగా చెప్పారు. ప్రాక్టికల్‌గా చెప్పారు. It's a practical truth.
Yes, thank you.